అరే, ఎవడు పెట్టమన్నాడ్రా మీ నాయన విగ్రహాన్ని? ఎవని పర్మిషన్ తీసుకున్నావు?
ప్రజలు కోరి కావాలనుకునే వాళ్ళ విగ్రహాలకి ఎవరి పర్మిషన్ తీసుకోనక్కర్లేదు.
ఆహా, ప్రజలంతా దండాలు పెట్టనీకి మీ నాయనేమన్నా గాంధీనా నెహ్రూనా?
అంతకన్నా ఎక్కువేనండి. చలికి వణికేవాడికి దుప్పటిచ్చేవాడు,
జ్వరంతో చచ్చేవాడికి ఇంత మందులేసేవాడు.
ఆకలితో మాడేవాడికి ఇంత తిండి పెట్టేవాడు. మా అందరి కోసం ప్రాణాలు ఇచ్చినవాడు మాకు గాంధీయేనండి.
నా పొలంలో పనిచేసి నేను విసిరే ఎంగిలి మెతుకులు తిని నాకే ఎదురు చెప్తాంటారా?
ఆదికేశవులు, ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వడ్డీలకు వడ్డీలు చక్ర వడ్డీలు రాయించుకుని పేద ప్రజల పొలాలన్నీ తమరి అమ్మ మొగుడు సొత్తు కింద జమ చేసుకున్న నువ్వు వీళ్ల ఎంగిలి కూడు తింటున్నావు.
రేయ్
ఏయ్ అరవకో, ఆయాసం తప్ప ఏమీ జరగదు. మా నాన్నగారు ప్రజల మనిషి. ఆయన కోసం ఇక్కడ కాదు, అవసరమైతే వాళ్ళ గుండెల్లో కూడా నిలబెడతారు ఆయన విగ్రహాన్ని.
రేయ్ రేయ్ కుర్రకుంక, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే మీ నాయన విగ్రహాన్ని కూల్చి పారేస్తా.
ఆగండి, ఆగండి, ఆగండి. చూసావుగా వాళ్ళ ఆవేశం. ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికే కాదు, తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అయ్యా, వాళ్ళ కళ్ళల్లో కోపం చూస్తూ ఉంటే అన్నంత పని జరిగేలా ఉంది. వెళ్ళిపోవడం బెటరు, పదండి.
రేయ్, ఎనక్కిపోతున్నాను కదా అని ఎదవననుకోబాక, మళ్ళీ ఎదురు పడతా, నీ పని పడతా.
నాకెదురు రావటానికి నీ ఎదురు రొమ్ము దమ్ము చాలదు. పోరా.
రేయ్ ఏయ్ తప్పకండి.
ఆకలవుతుంది.
ఏం చేసేది, అడుగు తెద్దామన్నా ఊళ్ళోకి వెళ్ళే ఓపిక లేదు. నేనేం చేయనయ్యా?
ఎందుకవ్వా ఊరు తిరగడం?
ఏం చేస్తాం బాబు, ఎవరూ దిక్కులేరు.
మీలాంటి వృద్ధుల కోసం మన ప్రభుత్వం నెల నెల వృద్ధాప్య పింఛను కింద ఐదు వందల రూపాయలు ఇస్తుంది. తీసుకోండి.
మా బాబాయ్, మీ నాన్నగారి లాగా మా కోసం మీరు కూడా పాటు పడుతున్నారు.
మా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్ళు చల్లగా ఉండు బాబు.
ఏయ్, ఏంటి జనాన్ని వెనకేసుకొచ్చావు?
దీపం పథకం కింద ప్రభుత్వం జనానికి పంచమని ఇచ్చిన ఈ సిలిండర్లని ఆదికేశవులతో మీరు కుమ్మక్కై మీ అబ్బ సొత్తు కింద దోచుకుంటున్నారు. వెళ్ళండి, మీకు దక్కవలసిన సిలిండర్లను తీసుకెళ్ళండి. ఏయ్, ఇక మీ అన్యాయాలు సాగవు, జాగ్రత్త. శరభయ్య గారు, మన ఊళ్ళో వాటర్ ట్యాంక్ గాను ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షల అరవై వేలు, గత పదేళ్ల క్రితమే బడి కట్టినట్టుగా నాలుగు లక్షల నలభై వేలు, వాటర్ షెడ్ పథకం కింద మూడు లక్షలు, పత్తి రైతుల కింద ఆరు లక్షలు, వృద్ధాప్య పింఛన్ కింద మూడు లక్షలు, మొత్తం ఆదికేశవులు మింగిన ఇరవై లక్షలకి నాకు రెండు రోజుల్లో లెక్కలు చూపించాలని నోటీసులు పంపించండి.
సార్. అలాగే సార్.
చూడండి, తను రెండు రోజుల్లో లెక్కలు చూపించని పక్షంలో ఆస్తులు జప్తు చేసైనా సరే సొమ్ము రాబడతామని రాసి మరీ పంపండి.
సరే సార్.
గుండెకాయ తీసేస్తా. నేను లెక్కలు చెప్పాలట్నా వాడికి? ఏమనుకుంటున్నాడయ్యా వాడు?
ఏమనుకుంటాడు? నువ్వు ఏదో అనుకుంటాడు.
ఏందిరా అంటన్నావు?
అదేనండి, మామూలుగా మామూలుగా అడిగితే పర్వాలేదండి. మీ ఆస్తులు జప్తు చేసి మీరుంటున్న ఇల్లు కూడా అమ్ముతానంటున్నాడు కదండి.
వాడికి యాడ్నుంచొచ్చిందిరా అంత ధైర్యం?
బ్లడ్ అండి, నిఖార్సైన వంశంలో పుట్టి నీతి నిజాయితీ గల కూడుతుంటున్నాడు కదండి.
నోర్మోయ్. రేయ్ సాయిలు,
అన్నా,
వాడు లెక్క తప్పి మనల్ని లెక్కలడిగినాడ్రా. రెండు తలకాయల్లోంచి ఒకటి తీసినా ఇంకొకటి ఉండాది. అది కూడా తీసేసి శత్రుశేషం సున్నా చెయ్యాల.
ఏమండి, నా మాట వినండి, ఇలాంటి పాప పనులు మానేయండి.
సలహాలు చెప్పావో సంపెచ్చా.
చూడండి, మన ఊళ్ళో మహిళా మండలి పెడుతున్నాం. అంతేకాక మీకు డ్వాక్రా పథకాలని, పొదుపు పథకాలని, పనికి ఆహార పథకం అని బోలెడన్ని పథకాల కింద మన ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది. ఏమంటారు?
బాబు, హరి బాబు, నా కూతుర్ని నువ్వే కాపాడాలి బాబు.
ఏమైందమ్మా?
ఆది కేసులు మనుషులు వచ్చి పొలంలో పని చేసుకుంటున్న నా కూతుర్ని ఊరి చివరున్న గూడౌన్స్ దగ్గరికి లాక్కెళ్ళిపోయారు బాబు.
నువ్వేం భయపడకమ్మా, పది నిమిషాల్లో నీ కూతురు నీ దగ్గర ఉంటుంది.
ఈ లెక్క ఇంకోసారి చూడు.
అట్టగనే.
ఆదికేశవులు, శవంగా వస్తాననుకున్నావు కదూ? ఆడవాళ్లను పంపించి ఆటలాడటం కాదురా, నీ ఇంటికొచ్చి నీ నట్టింట్లో నిలబడి ఛాలెంజ్ చేస్తున్నా.
ఈ వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ ఇక్కడే ఉంటాడు. దమ్ముంటే నా మోచేతి వెంట్రుక పీకండ్రా చూద్దాం.
రాయ్
నేను తలుచుకుంటే ఇక్కడే నీ వంశం మొత్తాన్ని నరికి నీ నట్టింట్లో పాతి పెట్టగలను. కానీ నేను అలా చేయను. అది మా నాన్న ఆశయం కాదు కనుక. ఇంకొకసారి నా వంక గాని నా జనం వంక గాని కన్నెర్ర చేశావో వార్నింగ్ లేకుండా నరికేస్తా.
నరసింహ.